నమస్తే, welcome to hot popcorn debate. Posani Krishnamurali case కీలక మలుపు తిరిగింది. ఆయన రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నన్ని రోజులు తాను ప్రెస్ మీట్ పెట్టిన తిట్టిన తిట్లన్నీ కూడా సజ్జల పంపిస్తేనే చేశానని, అలాగే ఆ వీడియోలను సజ్జల భార్గవరెడ్డి హైలైట్ చేశారు అంటూ ఆయన పోలీసులకు చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటి వరకు అన్ని విషయాల్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వింటూనే ఉన్నాం. అయితే ఈరోజు పక్కా ఆధారాలతో సహా సజ్జల రామకృష్ణారెడ్డి దొరికిపోయారు అంటున్నారు. అయితే ఇటు పోసాని పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఇక ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి పేర్లు కూడా ఇందులో వినిపిస్తున్న నేపథ్యంలో మరి వాళ్ళకు కూడా ఏమైనా నోటీసులు వెళ్లే అవకాశం ఉందా? పోలీసులు వాళ్ళను కూడా ఎంక్వైరీకి పిలిచే ఛాన్స్ ఉంటుందా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు డిబేట్ లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు madhusudhana reddy గారు. నమస్కారం సార్.
ప్రణామం.
రాజకీయ లబ్ధి కోసమే కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా నేను మాట్లాడాను అని చెప్పి పోసాని గారు డైరెక్ట్గా చెప్పడం జరిగింది పోలీసులకు. అంటే ఈ సజ్జల నేను ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సజ్జల నుంచి నాకు స్క్రిప్ట్ వస్తుంది, ఆ వీడియోస్ను సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసేవాళ్ళని చెప్పారు. అంటే రాజకీయ లబ్ధి కోసం ఒక సలహాదారు హోదాలో ఉన్నటువంటి సజ్జల గారు ఇలాంటి పని చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎవడ కర్మకు ఎవడ బాధ్యుడు? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పెంట తినమంటే తింటాడు ఈడ. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కాడికి పోసాని కృష్ణమురళి చదువుకోవాలా? ఉన్నతంగా చదువుకున్నాడు కదా, మంచి రైటరు, మంచి డైరెక్టరు. అంటే ఉన్నత విద్యలు చదువుకొని పరుచూరి బ్రదర్స్ దగ్గర క్రమశిక్షణలో పెరిగి ఏం పోయే కాలం వచ్చింది. వాడంటే పాపాత్ముడు. వాడు ఏ బిస్కెట్ వేస్తే ఆ బిస్కెట్ల కోసం ఆశపడతావు. వాడు బిఏ చదువుకున్నోడుకు రాసిస్తే నువ్వు చదివేది ఏంది? నీ పిహెచ్డీలు ఏమైనాయి? నువ్వు చదువుకున్న పీజీ డిగ్రీలు ఏం చెప్పినాయి? ఇదేనా విశ్వవిద్యాలయాల్లో నీకు నేర్పించిన సంస్కృతి? అంటే పోసాని కృష్ణమురళి ఇప్పుడు నాకు అతని మేనరిజం అలా ఉంటుంది, కానీ కొంచెం ఆపదలు ఉన్న వాళ్ళకి దానం కూడా చేసినాడు ఒకప్పుడు. కానీ ఎప్పుడైతే దొంగల ముఠాతో, దేశ ద్రోహుల ముఠాతో చేతులు కలిపిండో వీడు కూడా దొంగలాగా తయారయ్యాడు. మంచోళ్ళతో స్నేహం చేస్తే మంచి బుద్ధులు వస్తాయి, చెడోళ్ళతో స్నేహం చేస్తే అంటే దొంగ బుద్ధులు వస్తాయి, భూత పురాణాలు అనిపిస్తాయి. అందువల్ల ఆలోచన నాకు తెలిసి పశ్చాత్తాపడి జడ్జి ముందు ఒప్పేసుకున్నాడు. సార్, పార్టీ కోసం చేశాను, రాజకీయ కోసం చేశాను, నేను వాణ్ణి కాను. ఎవరు అసలోడు? ఎవరు నీ చేత చిలక పలుకులు పలికిచ్చింది ఎవరు? ఈ నీతి సీతక గ్రంథాలు వినిపించమని చెప్పినోడు ఎవరంటే సకల శాఖల మంత్రి అయిన బిజ్జల దేవుడు మిల్లెట్ రెడ్డి, టోల్గేట్ రెడ్డి చెప్పిండు అని అంటున్నాడు.
వాళ్ళు ఏమంటారు, మేము చెప్పలేదు, అతనికి దూల పుట్టి నోటి తొత్తర పుట్టి పలికినని వాళ్ళు అంటారు. అప్పుడు కాంట్రవర్సీ వస్తుందిగా. అంటే ఆరోపణ అనేది అతను ఏదైతే అన్నాడో తను కేసుల నుంచి అటు వాళ్ళ మీద చెప్తే నన్ను బయట పెడేస్తారని బ్లాక్మెయిల్ చేయొచ్చుగా. అంటే Pawan Kalyan తిట్టి చంద్రబాబు నాయుడు తిట్టి బ్లాక్మెయిల్ చేసినోడు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం నమ్మకం ఏంది? ఇది బ్లాక్మెయిల్, తన కేసుల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళని కూడా రిస్క్ ఇస్తే వాళ్ళతో పాటు నేను కూడా బయటకు వస్తానని బ్లాక్మెయిల్ అనుకోవచ్చుగా. అందువల్ల అతను ఇచ్చిన స్టేట్మెంట్, జడ్జికి ఇచ్చిన స్టేట్మెంటు రేపు దాన్ని పట్టుకొని ఏం చేస్తారంటే జడ్జి గారు నోటీసులు ఇస్తారు వాళ్ళకి, బాబు నీ మీద ఈ ఆరోపణ వచ్చింది, ఇది నిజమా అబద్ధమా, మీరు స్క్రిప్ట్ పంపించరా లేదా అని చెప్పి విచారణకు పిలిపిస్తారు మిల్లెట్ రెడ్డిని, టోల్గేట్ రెడ్డిని. వస్తారు. వచ్చిన తర్వాత ఆ వాడెవడో నాకు తెలియదు అంటాడు. మిల్లెట్ రెడ్డి ఏమంటాడు తెలుసు, వాడెవడో నాకు తెలియదు అంటాడు.
మరి లీగల్గా ఎలా హెల్ప్ చేస్తామని చెప్పి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే ఫోన్ చేసి చెప్పారు కదా వాళ్ళ వైఫ్.
నాకేం సంబంధం జగన్మోహన్ రెడ్డి చెప్తే, నేను వాడిని కాదంటే. అందువల్ల ఏంటంటే మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటమ్మా, వాళ్ళకు కేసులు కొత్త కాదు, వాళ్ళకు బెయిళ్ళు కొత్త కాదు, వాళ్ళకి మనుషులను చంపటం కొత్త కాదు. కాబట్టి పోసాని కృష్ణమురళి కొంచెం భద్రంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ సొంత చిన్నాన్నే చంపేసి నారావరి రక్త చరిత్ర గుండెపోటు అని రాపించిన వాళ్ళు, చెప్పించిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ సొంత చిన్నాయన కేసులో తోడబుట్టిన అప్పచెల్లెలు సుప్రీంకోర్టు దాకపోయి మా నాన్న చంపినోడు పట్టుకోమని తిరుగుతూ ఉంటే ఆమె కూడా భయభయంగా తిరుగుతుంటే ఆ కేసులో 6 మంది లేచిపోయారు. సాక్షులు 6 మంది చచ్చిపోయారు ఇప్పటికి. అభిషేక్ రెడ్డి, డాక్టర్ అభిషేక్ రెడ్డి చచ్చిపోయిండా, వాళ్ళ మొత్తం 6 మంది లేచిపోయారు. ఇంకెవరు మిగిలారు అంటే ఇద్దరు మిగిలారు, డాక్టర్ సునీతమ్మ, సునీతమ్మ మొగుడు రాజశేఖర్ రెడ్డి. వాళ్ళిద్దరు కూడా పోయారు అనుకో పైకి, ఆ కేసే ఉండదు కదా. అందువల్ల ఏంటంటే పోసాని కృష్ణమురళి వాళ్ళ పేర్లు చెప్పిండు, వాడిని బతకనిస్తారా? సొంత మనుషుల్నే వదల్లా, ఇంట్లో వాళ్ళని, చెల్లు తోడబుట్టిన చెల్లెల్ని వదల్లా, కన్న తల్లిని వదల్లా, ఎవరిని వదల, నిన్ను వదలతారని నమ్మకం ఏందిరా, కొంచెం భద్రంగా ఉంటారు ఆయన. అందువల్ల ఏంటంటే పరిటాల రవి కేసులో కూడా అదే జరిగింది. అందరూ ఒకడెమ్మడి ఒకడు, ఒకడెమ్మడి ఒకడు, ఒకడెమ్మడి ఒకడు అందరూ లేచిపోయారు కదా. అందువల్ల నేను అనేది ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డితో సావాసం చేసిన వాళ్ళకి వాడు తప్పించుకుంటాడు వీళ్ళందరినీ. రెండోది ఏంటంటే వాళ్ళకి న్యాయ వ్యవస్థ మీద వాళ్ళకి భయం లేదమ్మా. ఫస్ట్ ఏమవుద్ది, ఎప్పుడో జడ్జిమెంట్ వస్తుంది, ఈలో బెయిల్ వస్తుంది, కాకపోతే 3 నెలలు జైల్లో ఉంటాం, లేకపోతే 16 నెలలు ఉంటాం, 17 నెలలు ఉంటాం, బయటకైతే వస్తాంగా, బెయిల్ ఏదో ఒకటి వస్తుందిగా, ఏం చేస్తారు, ఈ జడ్జిమెంట్ వచ్చేది లేదు. జడ్జీల మీద వాళ్ళకి అపారమైన నమ్మకం అమ్మా, మా కేసుల్లో తీర్పులు ఇవ్వరు, జడ్జీలకు అంత ధైర్యం లేదు. భారత న్యాయ వ్యవస్థ పట్ల వాళ్ళకున్నంత నమ్మకం ఎవరికి లేదు.
భారత న్యాయ వ్యవస్థ మీద ఈ యువజన శ్రామిక రైతు పార్టీకి ఉన్నంత నమ్మకం ఎవరికి లేదు. ఎందుకంటే మా కేసుల్లో కన్విక్షన్ వేసే జడ్జే లేడు భారతదేశంలో అనేది వాళ్ళ గుండె ధైర్యం. అందుచేత ఏంటంటే మేము ఎవరినైనా చంపుతాం, మేము ఎవరినైనా ఏదైనా అంటాం. అందుకే బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ వ్యవస్థలన్నీ పనిచేయనప్పుడు కాలమే యముడై కాటేస్తుంది. వ్యవస్థలన్నీ పనిచేయనప్పుడు ఎవ్వరు ఏం చేయలేకపోవచ్చు, పోలీసు వాళ్ళు, జడ్జిలు అందరూ. కాలమే యముడై కాటేస్తుంది. దానికి నిదర్శనం రాజశేఖర రెడ్డి. దానికి నిదర్శనం ప్రత్యక్ష సాక్ష్యం కళ్ళ ముందు జరిగింది రాజశేఖర రెడ్డి. అంటే ఎవరు నన్ను ఏం చేయలేరు అనుకున్నాడు. కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఎర్ర వీగిండు, ప్రకృతి కాలగర్భంలో కలిపేసింది. ఈ పాపాత్ముడు కానీ ఉంటేరా అయ్యా నాయనా ఇంక దేశం బతుకుతారా అయ్యా అని చెప్పి తొక్కి పారేసింది. అందువల్ల నేచురల్ జస్టిస్ అంటా నేను. నేచురల్ జస్టిస్ నుంచి ఎవడు తప్పించుకోలేడు. అందువల్ల ఏంటంటే కర్మ ఎవడిని వదలదు, ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించాల్సిందని మాత్రం నేను బల్లగుద్ది చెప్పగా.
రైట్ సార్, ఇప్పుడు రాజకీయాల కోసం కులాలను మనుషులను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వాడుకుంటాడు అన్నది ఒక పోసాని విషయంలో నిరూపితమైంది. సో ఇక మీదట ఆయన పార్టీ కార్యకర్తలు కానీ ఆయన పార్టీ నాయకులు కానీ ఒకసారి ఆలోచించుకోవాలంటారా? ఇప్పుడు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది, వీళ్ళే ఇబ్బంది పడాల్సి వస్తుంది వీళ్ళే. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి బాగానే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగానే ఉన్నారు. సో ఇక్కడ కేసులు ఎదుర్కొనే వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో వాళ్ళు తెలుసుకోవాలంటారా మీ అభిప్రాయం?
ఖచ్చితంగా నేను చెప్తున్నానమ్మా, యద్భావం తద్భవతి అన్నట్టు. మీకు సింపుల్గా చెప్పాలంటే, పిడికిడి తిండి కోసం యజమాని ముందర కుక్క తోకాడిస్తుంది. తన కాలితో కాలి గోళ్లతో నేలను గోకుద్ది. అదేవిధంగా వెల్లికిల పడి నోరు కడుపు చూపుతుంది. ఇవన్నీ నీచపు చూపులు. అదే గజరాజు మాత్రం, గజరాజు అంటే ఏనుగు, గజరాజు మాత్రం బెట్టుగా చూస్తూ మావటివాడు ప్రియమైన మాటలు పలికితే నోరు తెరుస్తుంది. నువ్వు గజరాజులాగుంటావా కుక్కలాగుంటావా అనేది నీకోసం. అంటే నేను అనేది ఏంటంటే, ఏ మనిషి అయినా సాటి మనిషి పట్ల ప్రేమ, జాలి, దయ, కరుణతో ఉంటాడో వాడు గౌరవింపబడతాడు. అలాగే దుష్టుల పట్ల జాలి, దయ, కరుణ ఉండకూడదు. దుష్టులు, దుర్మార్గులు, క్రూరుల పట్ల జాలి, దయ, కరుణ అనే పదాలకి ఉండకూడదు. ఎందుకు అంటున్నా అంటే మీకు ఒక చిన్నది మన హిస్టరీలోకి కానీ వెళ్తే పురుషోత్తముడు అని ఒక రాజు ఉంటాడు. పురుషోత్తముడు మహమ్మద్ గోరీని 17 సార్లు ఓడిస్తాడు.
మొఘలాయుల దండయాత్రలో, పర్షియన్ రాజుల దండయాత్రలు చేసినప్పుడు మన గుజరాత్ని పరిపాలిస్తున్నటువంటి పురుషోత్తముడు 17 సార్లు ఓడిస్తాడు అన్ని. ఓడించినప్పుడు ఈడిదేముందో ఇన్నిసార్లు ఓడిపోయిండని అజాగ్రత్తతో ఉంటాడు పురుషోత్తముడు. అప్పుడు ఓడిపోతాడు పురుషోత్తముడు. 18వసారి ఓడిపోయినప్పుడు 17 సార్లు క్షమించినాను కదా అని చెప్పి ఈయన క్షమించడు పురుషోత్తముడిని. కత్తి తల మీద పెట్టి అప్పుడు చెప్తాడు, రాజనీతి చెప్తాడు. అరే నేను ఒకసారి వచ్చిన, 2 సార్లు వచ్చిన, 3 సార్లు వచ్చిన నన్ను క్షమించను, ఇంత క్షమాగుణమేంద్రా, ఇంత దయాగుణమేంద్రా మీ భారతీయులకి. ఒరే నాయనా నేనుగా నిన్ను ఇప్పుడు క్షమిస్తే నువ్వు మళ్ళీ నన్ను బతకనివ్వు కాబట్టి చెప్పి మరి తలతీస్తాడు. ఈ బ్యాచ్ ఎటువంటిదంటే మహమ్మద్ గోరీ ప్లస్ మహమ్మద్ గజనీని ఇద్దరిని జాడీలేసి మిక్స్ చేస్తే వాడే కలికాల జగనాసురుడు. కాబట్టి అటువంటి సంతతికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబార్ టీము. మీకు అర్థమవుతుందా? కాబట్టి ఈ team Mohammed Ghori plus Mohammed Ghazni is equal Kalikala జగనాసురుడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కథా సారాంశం పట్ల అవగాహన ఉంటే వాళ్ళని కానీ వదిలిపెడితే ప్రజలకి ముప్పు, ప్రభుత్వానికి ముప్పు, అల్టిమేట్గా రాష్ట్రానికి ముప్పు, ఆ పైన దేశానికి ముప్పు. వాళ్ళు దేశంలో సమాజంలో బతికే అర్హత లేని నీచోత్తములు, దుర్మార్గులు, నికృష్టులు అని మాత్రం చెప్పగలను.
Right sir, thank you so much అండి.